ఆ ఇల్లు ఒక విష్ణు ప్రియమైనదిగా మారుతుందని చెప్పి కోరుకుంటూ ఆయన అక్కడ ఏమన్నారు? నీ పాదకమల సేవయు స్వామి, నిత్యము నీ పాదకమల సేవయు. ఒకవేళ నీ పాదకమల సేవా భాగ్యం ఇవ్వలేని పరిస్థితుల్లో నీ పాదార్చకులతోడి నెయ్యము, ఎవరైతే నిరంతరము నీ పాదాలు పట్టుకుని ఉంటారో కొలుస్తారో వాళ్ళతో నాకు స్నేహాన్ని ఇవ్వయ్యా, నా జన్మ ధన్యమవుతుంది తండ్రి. అమ్మ నాకు ఈ వరాన్ని ప్రసాదించు, నా తండ్రికి చెప్పు. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును. అమ్మవారు దగ్గరికి వస్తారు కదా అయ్యవారు, అమ్మ అప్పుడు చెప్పమ్మా నీ పాదార్చకులతోటి నెయ్యం ప్రసాదించే భాగ్యాన్ని నాకు ఈ భక్తుడికిమ్మని అని భక్తుడు శరణాగతి వేడాలి, సరెండర్ అయిపోవాలి, స్వామివారికి సరెండర్ అవ్వాలనేది మనకి శాస్త్రం చెబుతుంది. నితాంత అపార భూతదయ్యు అడుగుతాడండి, సుధాముడు పాత్ర ద్వారా చెప్పిస్తాడు పోతనామాత్యుల వారు. ఇది వ్యాస మహర్షి వారి యొక్క మూల భాగవతానికి చాలా దగ్గరలో మనకి ఎక్కువగానే స్వామి పోతనామాత్యుల వారు ఎక్కువగానే చెబుతారు, మూలంతో సంబంధం లేకుండా. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూతదయు తాపసమందారా, తాపసాన్ని తొలగించే ఓ స్వామి ఓ తండ్రి నాకు దయచేయగదే, అంతకుమించి నాకు ఇంకేమొద్దు. స్వామి కనిపిస్తే అది కావాలి ఇది కావాలి, లేదా అమ్మవారి దర్శనం కోసం వచ్చి మనం కోరాలా అండి? అమ్మవారిని మనం కోరాలా? అయ్యవారిని కోరాలా? సకల లోక విశ్వకర్తృత్వం చేసే నాయకుడు నాయకి అమ్మవారు, మన జన్మలకు కారణం. ఇంత గొప్పదైనటువంటి ఈ సృష్టికి మూల కారణమైనటువంటి స్వామికి ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అంటాడు అన్నమాచార్య. అన్నమాచార్యులు వారు ప్రతి సందర్భానికి ఒక గొప్ప కీర్తన రచించారండి. గొప్ప సామ్యవాదాన్ని కూడా తన రచనల ద్వారా చెప్పారు. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, ఇది అన్నమయ్య తత్వం. అండనే బంటు నిద్ర నదియునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. ఇది మామూలుగా చెప్పాడా? తందనానా ఆహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా అని ఎలుగెత్తి చాటాడు. కాబట్టి గొప్ప సామ్యవాదాన్ని చెప్పాడు. పురుషోత్తముడవీవు పురుషాధము.